Nellore నగరంలోని స్థానిక స్టోన్ హౌస్ పేట్ సమీపంలో వెలిసి ఉన్న శ్రీ కన్యక పరమేశ్వరి దేవస్థానమునందు అంగరంగ వైభవంగా శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమంలో భాగంగా అమ్మవారు ఈరోజు సాయంత్రం శ్రీ గాయత్రీదేవి అలంకారములో మూలవర్లకు ముత్యాల అలంకారము పూలంగి సేవతో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా శ్రీనివాసరావు, లక్ష్మీకుమారి, వెంకట గిరీష్ కుమార్, వెంకట సాయి జస్మిక, దినేష్ కుమార్, మౌనిక సాయి కృష్ణ, యువన కుమార్, రియా రాధాదేవి మరియు కొనిగళ్ల శ్రీనివాసులు, సుభాషిణి, వెంకటసాయి సందీప్, అనూష, దత్తసాయి విహార్ సభ్యుల ఆధ్వర్యంలో వ్యవహరించారు. భక్తుల చేతుల మీదుగా దీపాల అలంకరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి తీర్థప్రసాదాలు అందించారు. అందులో భాగంగా పేటేటి షణ్ముఖ కీబోర్డు ప్రదర్శన మరియు భారతీయ సంగీత విద్యాలయం అధినేత్రి రమాదేవి శిక్ష బృందం వారిచే సంగీత విభావరి భక్తులను అలరించాయి. వచ్చిన భక్తులందరికీ కూడా తీర్థ ప్రసాదాలు అందించారు. పండుగ వాతావరణాన్ని తలపించే విధంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ కోట గురుబ్రహ్మం, కార్యనిర్వాహక అధ్యక్షులు షేగు షణ్ముఖరావు, ప్రధాన కార్యదర్శి నిచ్చెనమెట్ల చిరంజీవి, కోశాధికారి జనార్దన్ రావు, ఉపాధ్యక్షులు వేముల ప్రసాద్, జాయింట్ సెక్రటరీ మునగా వెంకటేశ్వర్లు, గౌరవ సలహాదారులు ఎంపీ ఆంజనేయులు మరియు కమిటీ సభ్యులు, దేవస్థానం అర్చకులు, భక్తులు తదితరులు స్థానికులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
జై వాసవి. ఈరోజు కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దేవీ నవరాత్రుల్లో భాగంగా ఈరోజు ఆరవ రోజు మూలవర్లకి గాయత్రి అలంకారము, ముత్యాల చీరతోటి అలంకారం జరుగుతూ ఉంది. చూడ చక్కగా ఉంది అమ్మవారు. ఈరోజు ఉభయకర్తలుగా ఏల్చూరు శ్రీనివాసరావు వారి కుటుంబ సభ్యులు, అట్లాగే కొనగొళ్ళ శ్రీనివాసులు వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు. అట్లాగే రేపు ఆదివారం భవానీ అలంకారము, మూలవర్లకు తామరపూలతో అలంకారము చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సుమారు పదివేల తామరపూలతోటి అమ్మవారి యొక్క గుడిని, అమ్మవారిని అలంకరించడం జరుగుతూ ఉంది. చాలా బ్రహ్మాండంగా ఉంది. రేపు ఉభయకర్తలుగా హనుమాన శెట్టి హరగోపాలు, తర్వాత పెసల నాగేశ్వరరావు వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. భక్తులందరూ కూడా విరివిగా వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా అందరికీ కూడా మనవి చేస్తున్నాము. జై వాసవి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.